తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒకరు పిల్లల కోసం ఉన్నా సరిపెట్టుకోవచ్చు. కానీ ఇద్దరి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పటి పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది చెప్పడం కష్టమే. నేటి తరం పేరెంట్స్ ఆలోచనలో దారుణమైన మార్పు వచ్చింది. పిల్లలు పుట్టాలని గుళ్ళు గోపురాలు తిరుగుతున్న పేరెంట్స్ ఎందరో ఉన్నారు. కానీ పుట్టిన పిల్లలను చంపి స్టేషన్ చుట్టూ తిరిగేవారు కూడా ఎక్కువ అవుతున్నారు. జీవితాల్ని నాశనం చేసిన వారు చేసుకునేవారు ఉన్నారు. కాపాడాల్సిన వారే కాటేస్తే, కుటుంబమే నరకప్రాయంగా మారితే పిల్లలు ఏ వైపు మొగ్గాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వార్త కూడా అలాంటిదే.
వివాహితుల అక్రమ సంబంధాలకు అడ్డు లేకుండా పోయింది. ఈ విచ్చలవిడి తత్వం వల్ల కుటుంబాలు దారుణమైన స్థితిలోకి దిగజారిపోతున్నాయి. ఒకటేంటి, దేశవ్యాప్తంగా వందల కేసులు, వేల కేసులు వెలుగు చూస్తుంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తేనే వెన్నులో వణుకు పుడుతోంది. చంపడం, చచ్చిపోవడం కామన్గా మారింది. పిల్లలు పుట్టిన దగ్గర్నుంచి ఎంతో ఆప్యాయంగా అల్లారు ముద్దుగా పెంచే ఆ తల్లిదండ్రి ఓ పాడు రిలేషన్ కోసం వారి గొంతు నిలిమి చంపేస్తున్నారు. చిరిగిన చొక్కా తొడుక్కొని పిల్లలకు ఖరీదైన బట్టలు ఇప్పిస్తాడు తండ్రి అంటారు. కానీ చిన్న విషయానికైనా తట్టుకోకుండా గొంతు కోస్తాడని ఈ సంఘటన చెబుతోంది. భార్య చనిపోతే పిల్లలకు భర్త చూసుకోలేడా? భర్త చనిపోతే భార్య చూసుకోలేదా? పిల్లల మీద ప్రేమ, జీవితం మీద బాధ్యత ఉంటే ఎంతటి కష్టమైనా సరే ఆ పిల్లలు ఎదిగి సెట్ అయ్యే వరకు భరిస్తారు. కానీ ఆ రెండే లేకపోతే చంపేస్తారు. భార్య విడిచి వెళ్లిపోయిందనే కోపంతో ఓ వ్యక్తి తన ముగ్గురు పిల్లలను గొంతు కోసి చంపేశాడు. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తంజావూరు జిల్లా మదుక్కూర్ దగ్గర ఉన్న గోపాల సముద్రం ప్రాంతానికి చెందిన వినోద్ కుమార్ ఫోటోగ్రాఫర్, డ్రైవర్. ఈయనకు నిత్య అనే మహిళతో పెళ్లైంది. వీరికి ఓవియా, కీర్తి, ఈశ్వరన్ అనే ముగ్గురు పిల్లలున్నారు. ఒకరు 12 సంవత్సరాలు, మరొకరు 8, మరొకరు 5 సంవత్సరాల పిల్లలు మాత్రమే. నిత్య తిరువారూర్ జిల్లా మన్నార్కుడికి చెందిన ఒక వ్యక్తితో సోషల్ మీడియాలో పరిచయం పెంచుకుంది. 6 నెలల కిందటే ఆమె భర్త ముత్యాల్లాంటి పిల్లలను వదిలి ఆ వ్యక్తితో వెళ్లిపోయింది. వినోద్ కుమార్ కొన్ని నెలల కిందట భార్యను రమ్మని బతిమాలాడు. కానీ నేను రాను అని కరాఖండిగా చెప్పేసిందట ఆ మానవత్వం లేని మహిళ. అంతే, పిల్లలకు స్వీట్లిచ్చి తినమని చెప్పి గొంతు కోసి చంపాడు కసాయి తండ్రి. ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందారు. తర్వాత వినోద్ కుమార్ వెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడట.